హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ముందుగా యూట్యూబ్ టీంకి, సాటి యూట్యూబర్స్కి, సబ్స్క్రైబర్స్కి, వ్యూస్కి, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి భోగి శుభాకాంక్షలు. పిల్లల స్కూల్లో బొమ్మల కొలువు పెట్టారు, అందుకని చెప్పి పిల్లలైతే బొమ్మల కొలువు దగ్గర ఫోటోలు దిగారండి. బొమ్మల కొలువు చాలా బాగుంది. పిల్లలతో పాటు నేను కూడా అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళాను. మీకు కూడా ఈ బొమ్మల కొలువు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నాన్ వెజ్ అయితే ఏం తినమండి, అందుకని చెప్పేసి వేడివేడిగా వైట్ రైస్, దొండకాయ ఫ్రై, రసం చేశాను. ఈరోజు పిల్లల్ని తీసుకుని మోడర్న్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలు అయితే వాళ్ళకి ఇష్టమైన కేకులు అయితే తీసుకున్నారండి. ఇవైతే కూల్ కేక్స్ కాదండి, మామూలు కేకులే. చాక్లెట్ కేక్స్ తీసుకున్నారు. స్నాక్స్ టైంకి చిన్న చిన్న మూన్ బిస్కెట్స్ అండి. మా పిల్లలకైతే ఈ చిట్టి మూన్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం అండి. పిల్లలిద్దరూ అయితే టిఫిన్ అయితే ఏమీ వద్దన్నారు, ఇంకా అందుకని చెప్పేసి బ్రెడ్ అయితే ఉంది, ఇద్దరికి ఫ్రై చేసి అయితే ఇచ్చాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.